హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్య భర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్. ఇది జనరల్ రీడింగ్. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. సారీ. మీ అమూల్యమైన టైంను కేటాయించి ఛానల్స్ గ్రోత్కి ముందుకు వస్తున్నారు. చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్నందుకు. మీ జీవితంలో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. I can't talk to you right now. తను మీతో మాట్లాడలేను అని చెప్పి చెప్తున్నారండి. ఏ విషయం మీతో మాట్లాడరంట. Will this pain ever stop? తను బాధపడుతున్నది మీ రిలేషన్షిప్ ఈ విధంగా అవటానికి తను చాలా బాధపడుతున్నారు. ఈ బాధ ఎప్పటికీ ఆగిపోతుంది అని చెప్పి అనుకుంటున్నారు. Will you leave me like the others? ఇతరులు తనని వదిలి వెళ్ళినట్లుగా మీరు కూడా వెళ్ళిపోతారా అని అడుగుతున్నారండి. తన్ని చాలామంది మోసం చేసి వెళ్ళారంట, అలానే మీరు కూడానా అని అడుగుతున్నారు. Why do I feel so lost? ఎందుకు ఈ విధంగా అన్ని లాస్ అయిపోయిన ఫీలింగ్ కలుగుతుంది? తనకేం అర్థం కావట్లేదంట.
I can't handle your love. మీ ప్రేమని తను హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకుంటున్నారండి. మీరు చాలా ఆప్యాయంగా, చాలా కేర్ఫుల్గా చూసుకున్నారు ఆ పర్సన్ని, మీ పర్సన్ని. ఆ ప్రేమనంతా ఇప్పుడు మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీరు దూరం అయ్యేటప్పటికి తను ఏం చేయలేని పరిస్థితి అన్నమాట. ఏదైనా మితిమీరి మనం ఇచ్చామనుకోండి, వాళ్ళకి అది వేరే విధంగా అర్థమవుతుంది అన్నమాట. అందువల్ల ఏదైనా లిమిట్గానే ఉండాలి. I wish to be like you. తను కూడా మీలాగా ఉండాలని కోరుకుంటున్నారు. You are so different from everyone around me. మీరు చాలా ప్రత్యేకమైన వారంటండి. తన చుట్టూ ఉన్నవారి కంటే మీరు చాలా ప్రత్యేకమైన వారు అని చెప్పి చెప్తున్నారు. తను కొంతమంది డ్రగ్స్కి అలవాటు పడి ఉన్నారండి, కొంతమంది ఆల్కహాల్కి అలవాటు పడి ఉన్నారు, స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటి వాటికి అలవాటు పడి ఉన్నారండి. మీరు దూరమైన తర్వాత ఇంకా అంతకుముందు ఉన్న ఇంకా ఎక్కువ అయిందనమాట. అందరికి కాదండి, ఇది కొంతమందికి చెందుతుంది. I cannot take it anymore. తను ఏ విధంగా తీసుకోలేకపోతున్నారంట. తను డెసిషన్ కూడా తీసుకోలేకపోతున్నారు. ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అనుకున్నా కూడా తను తీసుకునే స్థితిలో లేరు. తనకి చాలా భయంగా ఉంది, మిమ్మల్ని ఎక్కడ లూజ్ అయిపోతాను, లాస్ అయిపోతాను అన్న ఫీలింగ్ ఉంది. తను చేసిన మిస్టేక్స్ అని తనకు అర్థమవుతున్నాయి. ఇప్పుడు మీరు దూరం అయితే తను ఉండలేరు, అలాంటి పరిస్థితిలో ఉన్నారు. ఆ ఆలోచన వచ్చినప్పుడు తను ఇంకా బాధపడిపోతున్నారు అనమాట. Why can't I tell you the truth. తను ఏదో నిజం చెప్పాలంటండి, అది చెప్పలేకపోతున్నానని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఆ నిజం ఏంటనేది మీకు ఐడియా ఉందా? తను ఆ నిజాన్ని చెప్పలేకపోతున్నానని చెప్పి చెప్తున్నారు. They have hurt me అంటే మీ తరపు వాళ్ళు తనని అవమానించారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఎవరైతే ఇప్పుడు ఆడపిల్ల తరపు తరపు వాళ్ళు ఉంటారు, లేదంటే మగపిల్ల తరపు వాళ్ళు ఉంటారు. ఇలా జరిగింది, ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు మాట మాట పెరుగుతుంది కదా, ఆ టైంలో ఒకరు ఒకరు నిందించుకోవటం జరిగి ఉంటుంది. వారు హర్ట్ అయ్యారంట. What is the truth? ఆ నిజం ఏంటి?
తనే ట్రూత్ చెప్పాలనుకు అని చెప్తున్నారు, మళ్ళీ ఆ నిజం ఏంటి అని అడుగుతున్నారు. అలా ఉంది తన situation. I wish I could understand you. తను మిమ్మల్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు. అర్థం చేసుకొని ఉంటే మీకు మంచిగా ఇవన్నీ వచ్చేవి కాదు కదా తను ఫీల్ అవుతున్నారు. చాలా తను హర్ట్ అయ్యారంటండి. మీకు ఎలాంటి ప్రామిస్ చేయరంట తను. తనకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటున్నారు. I don't want to be who I used to be, you deserve better. తను ఏ విధంగా ప్రవర్తించారు, మిమ్మల్ని అవమానించారు, నిందించారు, నిందలు వేశారు, అవన్నిటికీ మీరు చాలా మంచివారు, మిమ్మల్ని అలా అన్నీ ఉండాల్సింది కాదు అని చెప్పి తను అంటున్నారు. కొంతమంది మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేస్తున్నారండి, అలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. I wish I could be a different person. Different పర్సన్గా మారాలి అని తను ఫీల్ అవుతున్నారు. మంచిగా మారాలి, మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి ఆలోచనలు ఇప్పుడు కలుగుతున్నాయి తనలో. తనలో మార్పు రావాలి. మీ గురించి చాలా ఎదురు చూస్తున్నారండి, చాలా ఎదురు చూస్తున్నారు మీ గురించి. I want to be different, మారాలి మారాలి అని తను అనుకుంటున్నారు. తనకు తను మీకు చాలా సన్నిహితంగా ఉండాలి, మీతో కలవాలి, ఈ డిజైర్స్ ఎక్కువ ఉన్నాయండి తనకి, లస్ట్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి. మీరు లేని జీవితం తనకి చీకటిమయంగా ఉంది, వెలుగు వెలుగు అంతా పోయింది అనిపి అని తను ఫీల్ అవుతున్నారు. ఏదైతే మీరు నర్చరింగ్ కేరింగ్ చూసారో ఆ పర్సన్ని, అవి చేసే వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు తనకి. మీరు దూరంగా ఉన్నప్పుడు ఇవన్నీ తనకు అర్థమవుతున్నాయి. మీరున్నప్పుడు ఆ విలువను నేను తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నన్ను నేను మార్చుకుంటాను, నేను నన్ను నేను మార్చుకుంటానని తను ఫీల్ అవుతున్నారు.
తనేం చేయలేకపోతున్నానని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఈ టైంలో తనేం చేయలేకపోతున్నాను, యాక్షన్స్ తీసుకోలేకపోతున్నారు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. మీరు లేని జీవితం చీకటిమయం అవుతుంది అని పదే పదే అంటున్నారు. తను ఇవన్నీ వదిలేసి తనేంటి అనేది కరెక్ట్గా తెలుసుకోవాలి అని తను ఫీల్ అవుతున్నారండి. మీ మీద ప్యాషన్ తనని లాగుతుంది, అది తట్టుకోలేకపోతున్నారు. తను ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పి తను బాధపడుతున్నారు. తను తను తెలుసుకోవాలి, తను ఏంటనేది పూర్తిగా తనకి అర్థం చేసుకోవాలి, తను తను అర్థం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. తను మిమ్మల్ని సంతోషపెట్టలేకపోయారు అని చెప్పి అనుకుంటున్నారు. ఆడవారు కానీ మగవారు కానీ మీ మీ జెండర్స్ని బట్టి తీసుకోండి. మీరు తనని ప్రేమించారా? నిజంగా ప్రేమిస్తే ఇలా ఎందుకు దూరంగా వెళ్ళారు అని కూడా తను అనుకుంటున్నారు. ఎప్పుడు మీరు ఏ తను ఏమన్నా తను ఏం చేసినా మీరు భరించారు, అడ్జస్ట్ అయ్యారు. ఇప్పుడు మీరు కొంచెం ఎప్పుడైతే నిందలు పడ్డారో ఆ టైంలో మీరు పక్కకు తొలగారు. అందువల్ల మీరు ఎన్ని మాట తనేమనుకున్నారంటే తనేమన్నా తనేం చేసినా మీరు తన దగ్గరే ఉంటారు, మీరు అడ్జస్ట్ అవుతారు అని తను ఫీల్ అయ్యారు. అది ఇప్పుడు తనకు అలా అలా అడ్జస్ట్ అయ్యారు కదా, ఇప్పుడు మీరు నిజంగా ప్రేమించుంటే మీరు దూరంగా వెళ్తారా అన్న ఫీలింగ్ తను వ్యక్తపరుస్తున్నారనమాట. You are too nice, I don't deserve your kindness. మీరు చాలా దయగలవారు దయగలవారని, మీరు చాలా మంచివారని, చాలా చక్కగా ఉంటారని, మీకు తను డిజర్వ్ కాదని అనుకుంటున్నారండి. తగిన పర్సన్ కాదని అనుకుంటున్నారు. ఇవన్నీ తనకి ఆలోచిస్తుంటే చాలా ఎక్కువగా అనిపిస్తుందంట, టూ మచ్ అనిపిస్తుందంట. తను చేసిన మెస్అప్ అంతా మీరు ఎలా అడ్జస్ట్ అవ్వగలిగారు?
అని చెప్పి తను అంటున్నారు, అనుకుంటున్నారు. తను చేసిన గడబడికి మీరు ఎలా అడ్జస్ట్ అవ్వగలిగారు, మీరు ఎలా క్షమించగలిగారు అని అడుగుతున్నారు. మీరు తన్ని ట్రిగ్గర్ చేస్తున్నారంట. తనకి చిన్నప్పుడు చైల్డ్హుడ్ ట్రామా ఉందంటండి, దానివల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పి ఆ ట్రామాలో ఉన్నాను, ఉండిపోయాను నేను అని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడు మీకు తను తన ప్రేమను వ్యక్తపరచలేదు, అలా వ్యక్తపరచుంటే ఇవన్నీ జరిగేవి కావేమో, ఆ ఫీలింగ్స్ ఇప్పుడు కలుగుతున్నాయి తనకి. I wish I could be fully honest with you. మీతో హానెస్ట్గా ఉండాలి ఇక మీదట, మరలా మీరు కలిస్తే నిజాయితీగా ఉండాలని తను ఫీల్ అవుతున్నారండి. ఇదంతా ఒక కథలాగా అనిపిస్తుంది అని చెప్తున్నారు. ఇవన్నీ అనుకున్నప్పుడు మీరు లేని లోటు తనకు బాగా అర్థమవుతుందండి. ఇవన్నీ తలుచుకున్నప్పుడు మీ మీరు లేని లోటు తనకి బాగా తెలుస్తుంది, ఆ బాధ ఎక్కువ అనిపిస్తుంది. చూడండి, మరలా మరలా వస్తున్నాయి ఆ లస్ట్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి. మీతో కలవాలి, మీతో సన్నిహితంగా ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. I'm blocked అంటున్నారు. తను ఏదైతే ట్రీట్ చేశారో అది కరెక్ట్ కాదు, ఆ విధంగా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఎమోషన్స్ ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి. ఆ ఎమోషన్స్ ఎక్కువ అవటం వల్ల మీరు లేని లోటు ఇంకా ఎక్కువ తెలుస్తుంది అన్నమాట. మీరు తనకంటే చాలా బెటర్ పర్సన్ అని చెప్పి చెప్తున్నారండి. సారీ, తను రాలేను ఇప్పుడు మీ దగ్గరికి రాలేను. ఎప్పుడు మీరు అడ్జస్ట్ అయ్యి మీరే వెళ్ళేవారు కదా, ఇప్పుడు తను రావాలంటే తన ఈగో అడ్డొస్తుంది. కానీ అయినా ఈగో అడ్డొచ్చినా నేను ఇప్పుడు రాను అని చెప్పి చెప్తున్నారు. తన ఈగో అడ్డుపడుతుంది.
కానీ మిమ్మల్ని మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారంట. ఎప్పుడు గుర్తుకొస్తున్నారు, ప్రతి పనిలో గుర్తుకొస్తున్నారు. వర్క్ చేసుకుంటున్నా మీరు గుర్తుకొస్తూనే ఉన్నారు. మర్చిపోదామన్నా మర్ మరవలేకపోతున్నారు. అలా ఉంది వారి పరిస్థితి. తను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, మీరు ఒక్కరే అర్థం చేసుకున్నారు తను ఏంటి అనేది. తను మీ దగ్గర ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేసినా మీరు తన్ని ఓకే అనేవారు, క్షమించేవారు, మంచి చెడులు చెప్పేవారు. ఆ టైంలో తను మిమ్మల్ని తిరస్కరించారు. నీకు నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్టుగా వారు తిరస్కరించారు. ఇప్పుడు తనకి ఇప్పుడు అర్థమవుతుంది, ఎవ్వరు నన్ను అర్థం చేసుకోలేదు నువ్వు తప్ప అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని గట్టిగా ముద్దు పెట్టుకోవాలని తను ఫీల్ అవుతున్నారు. ఎందుకు తను మూవ్ అవ్వలేకపోతున్నారు, మిమ్మల్ని విడిచిపెట్టి ఎందుకు ఉండలేకపోతున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మరి మీరు భరించినంతగా ఇతరులు భరించలేరు కదా ఆ పర్సన్ని, అది కూడా ఒక కారణం. అందుకే మూవ్ అవ్వలేకపోతున్నారు. Please, what is best for your heart, మీ హార్ట్కి ఏది అనిపిస్తే అది చేయండి అని చెప్పి చెప్తున్నారు. మీరు తన్ని అంత బాగా చూసుకున్నారు కాబట్టి ఇప్పుడు తను తను మీ దగ్గరకు వచ్చే అవకాశం వచ్చి రాలేను అని చెప్తున్నారు. మిమ్మల్ని మరవలేను అంటున్నారు. మీరేం భీష్మించు కూర్చున్నారు, తనేమో తన ఈగోను వదిలేసి రాలేకపోతున్నారు. ఇప్పుడు నీ మనసుకి ఏది అనిపిస్తే అది చెయ్యి అని చెప్పి చెప్తున్నారండి. ప్రస్తుతం మనసులో రావాలని ఉంది మీ దగ్గరికి, కానీ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో ఆ రిజెక్షన్కి భయపడుతున్నారు తను. ఇదండి ఈ రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.